అప్పుడు అన్నాన్ని గెలిపించారు, ఇప్పుడు తమ్ముడిని గెలిపించాలని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నాడు. వాస్తవమేనా అది?
వాస్తవమే కదా,
మనసు నుండి వచ్చినటువంటి అంశమేనా?
ప్రజలకే కదా చెప్పింది,
ప్రజలకే చెప్పారు కానీ ఆయన మనసులో ఉన్నదే నాదే అంటున్నా.
ఆయన మనసులుందే చెప్తాడు కదా ప్రజలకు.
ఆయన మనసులో ఉందని మీ మనసులో ఉన్నదా?
అన్నతమ్ముళ్ళు కోమటిరెడ్డి kiran kumar reddy అన్న పేరు నడుస్తుంది ఇప్పుడు.
గెలుస్తారా అన్న మీరు? గెలుస్తారా? అరే ఏ విధంగా ఎదుర్కోబోతా ఉన్నారు బూర నర్సయ్యను క్యామ మల్లేసిన అంటే ఏం చెప్తారు?
వాళ్ళు ఇంకా రోడ్డు మీదకే రాలి, ఎట్లా ఎదుర్కోవాలని ఆలోచిస్తున్నారు.
రోడ్డు మీదకి రాలేదు.
కొంత ఒక్కొక్క ఆయన ఏమో కుల సంఘం మీటింగ్లు పెట్టుకొని తిరుగుతుండు, ప్రజలందరినీ ఒక తిరిగి చూస్తలేడు. ఇంకొక ఆయన ఏమో నిద్రపోతున్నట్టు ఫోటోలు వస్తున్నాయి ఏడనైనా స్టేజ్ల మీద, స్టేజ్ కింద. ఎక్కడ ప్రచారంలో మా రథాలకు వాళ్ళ రథాలు ఎదురు వర్లే, మరి వాళ్ళ ప్రచారం ఏడ జరుగుతుందో మాకు తెలియదు.
చాలా మంది భువనగిరి ఎంపీగా పోటీ చేయాలని అనుకున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి. అందరినీ కాదని చామల కిరణ్కి అప్పచెప్పారు. చామల కిరణ్కు కాదనుకున్న వాళ్ళు సపోర్ట్ చేస్తారా, వెన్నుపోటు పొడుస్తారా?
మాది ఒక కుటుంబం, మేము ఇంట్లో కూర్చున్నప్పుడు మాకు 100 పంచాయతీలు ఉంటాయి. ఒక్కసారి అధిష్టానం నిర్ణయం తీసుకున్నాక మా కుటుంబంలో అంతా ఐక్యతగా పనిచేస్తామని మీరు మొన్న చూస్తే తుంగతుర్తిలో కూడా మేము దామోదర్ రెడ్డి గారు, నేను
కష్టపడని వాళ్ళకు, కాంగ్రెస్ పార్టీని తిట్టిన వాళ్ళకు, మీరు కాంగ్రెస్ వాళ్ళంతా బీఆర్ఎస్ మీద పోటీ చేసిన వాళ్ళు, పోరాడిన వాళ్ళంతా కూడా మళ్ళీ అల్లనే పిలిచి టికెట్ ఇవ్వడం ఎంతవరకు సమంజసం?
బేసిక్గా ఈరోజు పాలిటిక్స్ నెంబర్ గేమ్ అయిపోయింది.
కరుడు కట్టిన కార్యకర్త ఎవరైతున్నారో కాంగ్రెస్ జెండా మోసిన వాళ్ళు ఆ లాభం అవుతున్నారు కదా అని అంటే ఏమంటారు?
100% వాళ్ళకి న్యాయం చేయాలి, చేస్తాం.
న్యాయం చేస్తారా
కార్పొరేషన్ చైర్మన్లు మీకు 37 మనం డిక్లేర్ చేసినాం. ఆ 37 ఎవరు?
అన్న? ఓవరాల్గా చెప్పండి, ఇందాక అన్నాడు మెజార్టీ కాదు ఇంకేం కాదు, గెలుస్తాడా గెలవడా? గెలుస్తుండా గెలుస్తలేడా? గెలుస్తుండా గెలుస్తలేడా? గెలుస్తుండా గెలుస్తలేడా? సరే చూద్దాం, గెలిచినాక మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తాను. నమస్తే, welcome to KRTV. నేను మీ క్రాంతి. ఇవాళ మనతోటి భువనగిరి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి chamala kiran kumar reddy గారు ఉన్నారు. ముందుగా welcome చేద్దాం. అన్న నమస్తే,
నమస్తే నమస్తే క్రాంతిబాయి.
ఎట్లా నడుస్తుంది ప్రచారం?
ప్రచారం నడుస్తుంది. ఇప్పటికో 4 నియోజకవర్గాలలో కార్యకర్తల సమావేశం అయిపోయింది. మంచి చెడు ఏదైనా ఉంటే తిరుక్కుంటూ అన్ని కాన్స్టిట్యున్సీలలో కూడా పోతున్నా. 7 నియోజకవర్గాలు ఎల్లుండి కల్లా అయిపోతాయి. అయిపోయినాక ఇక మండల స్థాయిలో మీటింగులు పెట్టుకుంటా ప్రతి మండలంలో పెద్ద పెద్ద మండలాలలో డోర్ టు డోర్ మున్సిపాలిటీలు తిరుక్కుంటా 10వ తారీఖు దాకుంది ప్రచారం. మధ్యాహ్నం ఒకరోజు revanth reddy గారి నామినేషన్ ఉంది. నామినేషన్కి revanth reddy గారి ర్యాలీ ఉంది భువనగిరిలో. ఒకటి ప్రియాంక గాంధీ గారి ప్రోగ్రామ్ చౌటుప్పల్ దగ్గర పెట్టాలని ఒక ఆలోచనతో ముందుకు పోతున్నాం.
అంటే మీకు టైం లేదు కాబట్టి నిలబడి చేస్తున్నాం ఇంటర్వ్యూలు. అట్లాంటి క్వశ్చన్లు అయితే తగ్గి అయితే ఉండయి. ఏదైనా అడగొచ్చా అంటే అందరు ఉన్నారు, అడుగుతా
ఎట్లన్నా ఇక పొడుగున్నా కానీ నువ్వు బౌన్స్ చేసినా కానీ అందుకుంటాం.
అందుకుంటారా? రైట్. గెలుస్తారా అన్న మీరు?
100% గెలుస్తా.
గెలుస్తారా అన్న? గెలుస్తారా అనే?
మెజార్టీ ఎంత? మెజార్టీ 3 లక్షల మెజార్టీ తోటి.
నేను ఒకటే చెప్తున్నా మా వాళ్ళకు, మెజార్టీ సర్టిఫికెట్లు రాయరు, మనం గెలవాలి. గెలిచేటప్పుడు మనం అందరం కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ కాకుండా గత ఎన్నికలలో ఎట్లా పని చేసినామో మనం అట్లా పనిచేసి మళ్ళీ కష్టపడి కాంగ్రెస్ పార్టీని తెలంగాణలో ఎట్లయితే అధికారం తెచ్చుకున్నామో ఇలా తెలంగాణలో చామల కిరణ్ రెడ్డితో పాటు తెలంగాణ ప్రజలు కూడా మిగతా పార్లమెంట్ సభ్యులందరినీ గెలిపించుకుంటే మన గలం పార్లమెంట్లో వినిపిస్తే revanth reddy గారికి రావాల్సిన నిధులు వస్తాయి, సక్రమంగా స్టేట్ డెవలప్ అవుతుంది.
రైట్, ఓకే. వాళ్ళంతా ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉంటే మీరు ఎందుకు అనుస్తా ఉన్నారు వాళ్ళని?
అనుస్తలేదు. ఈ ఆశాభావం ఏమైతే అంటే లాస్ట్కు వీళ్ళు ఏంటంటే ఇక అయిపోయింది ఇప్పుడే ఎన్నికలు అనే మూమెంట్ ఊరు కాబట్టి జర కంట్రోల్గా ఉంటారు, ఇంకా 25 రోజులు ఉంది కష్టపడాలని చెప్తున్నా.
ఓకే రైట్ అన్న, అప్పుడు అన్నాన్ని గెలిపించారు, ఇప్పుడు తమ్ముడిని గెలిపించాలని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నాడు. వాస్తవమేనా అది?
వాస్తవమే కదా,
మనసు నుండి వచ్చినటువంటి అంశమేనా?
ప్రజలకే కదా చెప్పింది,
ప్రజలకే చెప్పారు కానీ ఆయన మనసులో ఉన్నదే నాదే అంటున్నా.
ఆయన మనసులుందే చెప్తాడు కదా ప్రజలకు.
ఆయన మనసులో ఉందని మీ మనసులో ఉన్నదా?
100% మేమిద్దరం ఇప్పుడు అన్నతమ్ములు కోమటిరెడ్డి kiran kumar reddy అన్న పేరు నడుస్తుంది ఇప్పుడు.
పక్కా అంతే, ఇక ఇంకోటి లేనే లేదు ఇక.
లేదు లేదు,
ఓకే రైట్. ఏ విధంగా ఎదుర్కోబోతా ఉన్నారు బూర నర్సయ్యను క్యామ మల్లేసిన అంటే ఏం చెప్తారు?
వాళ్ళు ఇంకా రోడ్డు మీదకే రాలి, ఎట్లా ఎదుర్కోవాలని ఆలోచిస్తున్నా.
రోడ్డు మీదకి రాలేదు
వాళ్ళు ఏమైనా కొంత ఒక ఆయనేమో కుల సంఘ మీటింగ్లు పెట్టుకొని తిరుగుతుండు, ప్రజలందరినీ ఒక తిరిగా చూస్తలేడు. ఇంకొక ఆయన ఏమో నిద్రపోతున్నట్టు ఫోటోలు వస్తున్నాయి ఏడనైనా స్టేజ్ల మీద, స్టేజ్ కింద ఓ ఫోటోలు ఏదైతే ప్రచారంలో ఉన్న ఫోటోల గురించి చెప్తున్నా.
ఎవరైనా.
ఇక మళ్ళీ దానికి నేను చెప్పాల్సిన కొద్దిగా ప్రజలను కూడా కొద్దిగా నీ ఛానల్ చూసిన వాళ్ళు ఒక నిమిషం ఆలోచించుకునే విధానంగా నువ్వు ఇంటర్వ్యూ చేయాలి. నేను చెప్పింది అనుకో అన్ని వాళ్ళకు అరటిపండు ఇడిచిపెట్టినట్టు ఎందుకు చెప్పాలి? ఒక ఆయన స్టేజ్ మీద వండుకుంటుండు, ఎందుకంటే టికెట్ ఇచ్చారు, నాకేం సంబంధం లేదు, నన్ను బలవంతంగా ఇచ్చారు కాబట్టి నేను ప్రచారం చేసుకుంటున్నాను. ఇంకొక ఆయన ఏమో బీజేపీ టికెట్ ఇచ్చింది, కానీ బీజేపీలు ఇప్పటి మటుకు మేము ఇన్ని కార్యవర్గ సమావేశాలు ఇప్పటి మటుకు వాళ్ళ కార్యవర్గమే కనపడతలేదు. ఆయనంతలో ఆయన సాప కింద నీళ్ళ లేక అక్కడక్కడ తలుపులు కొట్టి వాళ్ళని వీళ్ళని పోయి ఏదో ప్రచారం చేసుకుంటున్నాను తెలిసింది.
ఓకే
ఇప్పటి మటుకైతే ఎదురెదురు వాళ్ళే, మేము ఎక్కడ ప్రచారంలో మా రథాలకు వాళ్ళ రథాలు ఎదురు వాళ్ళే, మరి వాళ్ళ ప్రచారం ఏడ జరుగుతుందో మాకు తెలియదు.
ఓకే రైట్. చాలామంది భువనగిరి ఎంపీగా పోటీ చేయాలని అనుకున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి, అందరినీ కాదని చామల కిరణ్కి అప్పచెప్పారు. చామల కిరణ్కు కాదనుకున్న వాళ్ళు సపోర్ట్ చేస్తారా, వెన్నుపోటు పొడుస్తారా?
మాది ఒక కుటుంబం, మేము ఇంట్లో కూర్చున్నప్పుడు మాకు 100 పంచాయతీలు ఉంటాయి, అన్నతమ్ముల పంచాయతీలు అన్నీ ఉంటాయి. ఒక్కసారి అధిష్టానం నిర్ణయం తీసుకున్నాక మా కుటుంబంలో అంతా ఐక్యతగా పనిచేస్తామని మీరు మొన్న చూస్తే తుంగతుర్తిలో కూడా మేము దామోదర్ రెడ్డి గారు, నేను, రాజగోపాల్ రెడ్డి గారు అందరం ఉన్నాం. ఈ మధ్యకాలంలో మీరు ఆలేరులో చూడండి, జనగాంలో చూడండి, ఎక్కడ చూసినా మేము ఒక కుటుంబ సభ్యులు లెక్క కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరూ స్టేజ్ మీద ఉన్నారు.
ఓకే
కాబట్టి అటువంటి సమస్య ఏముండదు.
రైట్ అన్న. సరే, పార్టీ విషయానికి వస్తే మీ అట్లాంటి వాళ్ళకి టికెట్ ఇచ్చిర్రు, అందరూ సమ్మతంగానే ఉన్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీలకించి గుంజుకొని మరి టికెట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఏమున్నది కాంగ్రెస్ పార్టీ కంటే?
పరిస్థితులను బట్టి క్రాంతిభాయ్ మీకు క్లియర్గా తెలుసు రాజకీయాలు పరిస్థితులు, గెలుపు.
సర్వేలు, వీటి ఆధారంగా కొన్ని కొన్ని దగ్గరలో మా దగ్గర కూడా మస్తు మంది అడిగారు పక్క పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ ఎక్స్ఎమ్మెల్యేలు మా దగ్గర ఇయ్యలే. ఎందుకంటే chamala kiran kumar reddy పార్టీకి పనిచేసిండు ఇన్ని రోజుల నుంచి, 20 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తగా ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వానికి టికెట్ ఇవ్వాలని ఇక్కడ ఇచ్చిర్రు.
రైట్, అవునా? నేను ఏమంటున్నా, మీకు ఇచ్చిర్రు, దాన్ని నిజంగానే ఒప్పుకుంటాం, మాట్లాడే జర్నలిస్టులు కూడా ఒప్పుకుంటారు, మీరు కష్టపడ్డారు. కానీ కష్టపడని వాళ్ళకు, కాంగ్రెస్ పార్టీని తిట్టిన వాళ్ళకు, మీరు కాంగ్రెస్ వాళ్ళంతా బీఆర్ఎస్ మీద పోటీ చేసిన వాళ్ళు, పోరాడిన వాళ్ళంతా కూడా మళ్ళీ అల్లనే పిలిచి టికెట్లు ఇవ్వడం ఎంతవరకు సమంజసం?
బేసిక్గా ఈరోజు పాలిటిక్స్ నెంబర్ గేమ్ అయిపోయింది. కొన్నిసార్లు సామాజిక న్యాయం కోసం టికెట్ ఇవ్వాల్సి వస్తుంది, కొన్నిసార్లు గెలుపు గుర్రాలకు టికెట్ ఇవ్వాల్సి వస్తుంది, కొన్నిసార్లు పార్టీల లాయర్లకు టికెట్ ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ సమీకరణలు సెట్ చేస్తేనే ఒక సిస్టమ్ ఫామ్ అవుతుంది. మీరు ముందు ఎన్నికలప్పుడు కూడా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, కేసీఆర్ అనేటి ఆయన కూడా ఒక 40-50 సీట్లు ఉన్న సిట్టింగ్ సీట్లను మార్చుంటే ఆయనది కూడా కొద్దిగా వేరే తీరుగుంటుంటే యాంటీ ఇన్కంబెన్సీ. సో గెలుపు అనేది ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండొద్దు. మనకు ప్రజలు మనల్ని గెలిపించినాకనే ప్రజలకు సేవ చేయగలుగుతాం. సో ఆ గెలుపు కోసం కొన్ని కొన్నిసార్లు నిర్ణయాలు కఠినంగా తీసుకోవాల్సి వస్తుంది.
తీసుకోవాల్సి వస్తా అంట.
దానివల్ల కొద్దిగా తప్పు జరుగుతుంటుంది, కార్యకర్తలు బాధపడుతుంటారు.
మరి అంటే
దాన్ని 100% ఇక్కడ
కరుడు కట్టిన కార్యకర్త ఎవరైతున్నారో కాంగ్రెస్ జెండా మోసిన వాళ్ళు అలా ఆగమవుతున్నారు కదా అని అంటే ఏమంటారు?
100% వాళ్ళకి న్యాయం చేయాలి, చేస్తాం.
న్యాయం చేస్తారా?
కార్పొరేషన్ చైర్మన్లు మీకు 37 మనం డిక్లేర్ చేసినాం. ఆ 37 ఎవరు? నూతి శ్రీకాంత్ గౌడ్, శివసేనారెడ్డి, మన ఎమ్మెల్సీ ఎవరికి ఇచ్చిర్రు? ఎవరైతే టికెట్లు కోల్పోయినటువంటి మన మహేష్ కుమార్ గౌడ్ నిజామాబాద్ నుంచి అడిగిండు, వెంకట్ బాల్మూర్ ఎవరైతే హుజురాబాద్ టికెట్ అడిగిండు, ఇట్లాంటి వాళ్ళందరికీ మొన్న ఎన్నికలలో కోల్పోయిన వాళ్ళందరూ కూడా 100% వాళ్ళు టికెట్లు తెచ్చుకుర్రు. అది వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చినాం నామినేషన్ల ద్వారా.
అద్దంకి దయాకర్ ముచ్చటేందన్న? అద్దంకి దయాకర్ ముచ్చట
అద్దంకి దయాకర్కి మంచి పదవి అంటే బ్రహ్మాండమైనటువంటిది.
హోంమంత్రి అవుతాడా అన్న? హోంమంత్రి అవుతాడా?
హోంమంత్రి కావచ్చు, అవసరమైతే సెంట్రల్ మినిస్టర్ కూడా కావచ్చు రాజ్యసభకు పోయి.
సెంట్రల్లో ఎవరిస్తారు మినిస్ట్రీ?
ఇప్పుడు ఎన్నికలు ఇంకా కాకముందే నువ్వు డిసైడ్ చేసినా ఎవరిస్తారు మినిస్టర్?
ఎవరిస్తారని అడుగుతున్నా, నాకు తెలియదు అన్న, ఎవరిస్తారని అడుగుతున్నా. బీజేపీ నుంచా లేకపోతే కాంగ్రెస్ నుంచా?
ఇండియా కూటమి నుంచి.
ఇండియా కూటమి నుంచి. అంటే సెంట్రల్ అధికారంలోకి వస్తామని డిక్లేర్ చేస్తురా, అన్నీ చేస్తురా అని అడుగుతున్నా.
ఇంకా నీకు ఏమైనా డౌట్ ఉందా? చేస్తున్నాం కాబట్టి మంత్రి స్థానం కదా.
ఎన్ని స్థానాలలో వస్తాయన్న మీరు? ఎన్ని స్థానాలు గెలుస్తారన్న మీరు?
250 మా కూటమి.
250 డిసైడ్.
కాంగ్రెస్ 100 దాటుతుంది.
రైట్. అంటే revanth reddy గారేమో కొత్తగా ఓటు వచ్చిన వాళ్ళందరూ కూడా బీజేపీకి ఎగిరి అని చెప్తా ఉన్నాడు కదా, అట్లా వేస్తే మీరు చెప్పిన అన్ని సీట్లు వస్తాయా?
revanth reddy గారు ఏ కాంటెక్స్లో చెప్పిరో కానీ దాన్ని కటింగ్ పేస్టింగ్ చేసే దాంట్లో మన వాళ్ళు నెంబర్ 1. కాంటెక్స్ట్ ఏమైందంటే BJP social media university గొప్పతనం ఏంటంటే మన ఇద్దరం మాట్లాడే దాంట్లో కూడా వాళ్ళు ఇష్టమైన అర్థాలు తీయొచ్చు. నువ్వు మాట్లాడిన మొదటి అక్షరాన్ని ఇంకో అక్షరానికి, ఇంకో అక్షరాన్ని ఇంకో అక్షరానికి జతకట్టి దానికి అర్థమే మార్చేటువంటి ప్రయత్నం చేయడంలో బీజేపీ సిద్ధాస్తులు.
ఓకే,
సో అటువంటి ప్రచారం, అటువంటి మాటలు ఏం మాట్లాడాడు revanth reddy గారు, దాన్ని ఏదో తప్పుడు ప్రచారం చేస్తారు.
రైట్. ఎలక్షన్ల ముంగట దుమారం లేపుతా ఉందనన్న, ఏంది అని అంటే కాంగ్రెస్ వాళ్ళంతా కూడా రెండు వర్గాలుగా చీలి బీజేపీలోకి పోయే ప్రయత్నం చేస్తూ ఉన్నారు లోక్సభ ఎన్నికల తర్వాత అని అన్నది. మీరు ఏమంటారు దాని మీద?
కాంగ్రెస్ వాళ్ళంతా బీజేపీలోకి పోతారనా?
అవు, ఇక నేను వర్గాల పేర్లు చెప్పట్లే, బాగుండదని.
నేనండి ఒకటే చెప్తా, నేను ఇంత కాన్ఫిడెంట్గా మా ప్రభుత్వం వస్తుందని చెప్పినాక మళ్ళీ పోయి బీజేపీలో ఏం చేస్తారు?
బీజేపీలో బోర్ అయితే
ప్రభుత్వం మనది వస్తుంటే బీజేపీలో పోయి అపోజిషన్లో ఏం చేస్తారు? అటువంటిది ఏం జరగదు అసలు.
అసలే.
ఎట్లా జరుగుద్ది? మునిగిపోయే పడవ ఎవడన్నా ఎక్కుతాడా? చచ్చిపోతే నీకు ఎవడన్నా పడవ ఎక్కుతాడా? ఇంట్లో మంచిగా ఇప్పుడు తేలుతున్న పడవలో కూర్చోక.
రైట్. గతంలో మునిగిపోతున్న పడవ లేకపోతే పడిపోతున్న పడవ, అసలు పడవకు రంధ్రాలు పడ్డాయి అన్న వాళ్ళని కూడా మీరు పడవ ఎక్కించుకోరు కదా, ఏం అనిపించదా అటువంటి అంశాలు గుర్తొచ్చినప్పుడు?
నేను ఇందాకనే చెప్పిన కొన్ని కొన్ని సమీకరణలు, కొన్ని కొన్ని అవకాశాలు కొంతమందికి ఇవ్వాల్సి వస్తుంది. ఆ సమస్య, సమీకరణలు అధిష్టానము వాళ్ళకే అర్థమైంది. కిందున్న వాళ్ళకి కొంచెం కష్టపడ్డ వాళ్ళకి అన్యాయం జరుగుతుందన్న విషయం మీరు చర్చ చేసినప్పుడు మొన్న 37 కార్పొరేషన్లు, ఒక రాజ్యసభ, 2 ఎమ్మెల్సీలు అన్నీ కూడా ఏ బయటోనికి ఇలే ఇచ్చిన రాజ్యసభలు కూడా అన్నీ కూడా ఎవరైతే టికెట్లు కోల్పోయిన వారికే ఇచ్చారు. కాబట్టి ఈసారి కూడా ఎవరైనా ఎంపీ టికెట్లు అడిగి ఎవరైనా భంగపాటు పడి ఉంటే వాళ్ళకు కూడా ఇంకా 30-35 కార్పొరేషన్లు ఉన్నాయి. ఈ 2-3 ఏళ్ళలో మనకు మళ్ళీ కొత్త ఎమ్మెల్సీలు వచ్చే అవకాశం ఉంది, కొత్త రాజ్యసభలు వచ్చే అవకాశం, అందరికీ అందులో అకామిడేట్ చేస్తారు.
రైట్. అంటే ఈ విషయం పదే పదే ఎందుకు అడుగుతున్నా అంటే, మొదట నా ఇంటర్వ్యూలో మీరే చెప్పారు స్వయంగా, మాకు సరిపడా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మాకు ఒక్క క్యాండిడేట్ కూడా అవసరం లేదు, వాళ్ళు వస్తా అన్నా కూడా మేము రానియము, మెడబట్టి బయటకే గెంటేస్తామని చెప్పారు మీరు. కానీ మీరు స్వాగతిస్తా ఉన్నారు కదా.
మేము ఇప్పుడు ఎంపీ టికెట్ ఇప్పుడు ఎమ్మెల్యేలను మేము స్వాగతించకున్నా వాళ్ళకి ఆత్మగౌరవం లేదని మా తలుపులు తడుతుర్రు. తలుపులు తట్టినప్పుడు అడిగింది అమ్మాయిని అన్నం పెట్టినట్టు మమ్మల్ని అడిగినప్పుడు అన్నం పెట్టాల్సిన బాధ్యత మాది. మేము స్వయంగా పోయి పిలుచుకోవట్లేదు వాళ్ళను. మేము వద్దురా పోయి అన్నా నువ్వు గోడలు దూకి వస్తామంటారు.
రైట్ అన్న.
తలుపులు మూసిన.
జితేందర్ రెడ్డి గారి ఇంటికి పోయి ముఖ్యమంత్రి గారు పుష్పగుచ్చం ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు?
జితేందర్ రెడ్డి గారు సిట్టింగ్ ఎమ్మెల్యే కాదు, సిట్టింగ్ ఎమ్మెల్యే కాదు ఆయన.
ఇచ్చిర్రు కదా, ఎందుకు ఇచ్చిర్రు అంట, ఎందుకు ఇచ్చిర్రు అంటున్నా నేను.
ఎందుకు ఇచ్చిరంటే అక్కడ అవసరం ఉంది. ఆయన రాజకీయ ఆయన ఏంటంటే ఆయనకు అక్కడ టికెట్ రాలేదన్న బాధలు ఉండి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలన్న ఆలోచన ఉంది కాబట్టి మాకు అక్కడ ఉన్న పరిస్థితులకు ఆయన అవసరం కాబట్టి తెచ్చుకున్నాం.
రైట్ అన్న. ఇవన్నీ రాజకీయ అంశాలు పక్కన పెడితే భువనగిరి ప్రజలు మీకు నమ్మి ఓటేస్తే మీరు ఏం చేస్తారు భువనగిరి ప్రజలకి?
భువనగిరి ప్రజలకు ఒకటే చెప్తున్నా, మీరు నన్ను నమ్మి ఓటేస్తే నేను మీకు బిడ్డగా, కొడుకుగా, అన్నగా ఉండి మీకున్న సమస్యలు ముఖ్యంగా ఒకటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండాలి, ఇంకా తరతరాలు ఉండాలంటే మనకు విద్యా సంస్థలు ప్రతి దగ్గర డిగ్రీ కాలేజీలు ప్రతి నియోజకవర్గానికి రావాల్సిన అవసరం ఉంది. హాస్పిటల్లోకి వస్తే చాలామంది హైదరాబాద్లో నిమ్స్ హాస్పిటల్కి వచ్చి జాయిన్ అవుతుర్రు. ఏదైతే కొంతమంది బూరనరసయ్య గౌడ్ లాంటి వాళ్ళు మేమే ఎయిమ్స్ తెచ్చినామన్నారు. ఎయిమ్స్ తెచ్చి 10 ఏళ్ళు అయినా కానీ దాన్ని ఇప్పటికీ పట్టాలెక్కించినటువంటి పరిస్థితులు కనపడలేదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఎంపీ అయిన తర్వాతనే ఆ నిధులు మళ్ళీ తెచ్చి దాన్ని రెనోవేషన్ చేసి దానికి ఒక రూపురేఖలు దిద్దిరు. ప్రాజెక్టులు తేవడం గొప్ప కాదు, చిత్తశుద్ధి ఉండి ప్రజల కోసం మంచి ఆలోచించేటోళ్ళే నాయకులను చేయండి. నేను compulsory health, education, health, employment, infrastructure ఈ 4 అంశాల మీద పనిచేస్తా. ఈ 4 అంశాలతోటే మన భవిష్యత్తు తీర్చిదిద్దగలుగుతాం. వీటికి కావాల్సింది నిధులు. మన 2014 తర్వాత విభజన హామీ ప్రకారం రావాల్సిన నిధులు బీఆర్ఎస్ పార్టీ కానీ వాళ్ళ ఎంపీలు కానీ చేయలేకపోయారు. 100% మీరు ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, revanth reddy గారు ముఖ్యమంత్రి కాబట్టి మనకు రావాల్సిన నిధులు పార్లమెంట్లో గళమిప్పి తీసుకొచ్చే బాధ్యత మాది. ఇక్కడ revanth reddy గారు కూడా ఒక యంగ్ యువకుడిగా ముఖ్యమంత్రి అయ్యిండు. 20 ఏళ్ళ పాటు రాజకీయంగా మీ అందరినీ అభివృద్ధి చేసి ఆయన కూడా రాజకీయాలలో క్రియాశీలకంగా ఉండాలని, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండాలని కోరుకుంటాడు. కాబట్టి ఆయన కూడా తప్పిదాలు చేయడు. కాబట్టి ఆయన పరిపాలనలో మేము ఎంపీలు అందరం కూడా ఆయనకు ఒక సోదర భావంతో ఉండి ఢిల్లీలో ఆయనకు కావాల్సినటువంటి నిధులు ఏదైతే రావాల్సినటువంటి ఉంటో వాటన్నిటి కోసం మేము అక్కడ పోరాటం చేస్తాం. కాబట్టి భువనగిరి ప్రజలకు కుల మతాలకు అతీతంగా డెవలప్మెంట్ కోసం పనిచేస్తా అని తెలియజేస్తాం.
అంటే మీకెందుకు ఓటేయాలి అని అంటే ఏం చెప్తారన్న? మీకే ఎందుకు ఓటేయాలి, చామల కిరణ్కే ఎందుకు ఓటేయాలి?
చామల కిరణ్కి ఓటేయడం కాదు, కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి చామల కిరణ్కి ఓటేయాలి. ఎందుకు వేయాలంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలో ఉంది, ఎమ్మెల్యేలు మీ దగ్గర ఉన్నారు. ఒక ఎమ్మెల్యేకు ఒక ఎంపీ అనుసంధానం అయితే ఎమ్మెల్యే పనితీరు కూడా మారుతుంది. మీరు ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యేకి ఓటేసిర్రు, ఓటేసిన ఎమ్మెల్యే సక్రమంగా పనిచేయడానికి 5 ఏళ్ళు మీరే ఇచ్చిర్రు అధికారం వాళ్ళకు. వాళ్ళు సక్రమంగా పనిచేయాలంటే వాళ్ళకి ఢిల్లీలో కూడా ఒక ఎంపీ వాళ్ళకు మీరు ఒక కాంగ్రెస్ పార్టీని ఎమ్మెల్యేగా గెలిపించి ఇంకొకరిని ఎంపీగా గెలిపించి వీళ్ళిద్దరి మధ్యన అనుసంధానం లేకుండా రేపు గ్రామ పంచాయతీ ఎన్నికలు ఇంకో పార్టీని గెలిపిస్తే ప్రజల సమస్యలు పరిష్కారం చేయడంలో కమ్యూనికేషన్ ప్రాబ్లం వస్తుంది. మీరు ఆల్రెడీ మీరు మనసా వాచా కర్మ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రు, మొన్న పార్లమెంటుకు కూడా మాకు ఓటేస్తే ఈ 5 ఏళ్ల పాలనలో మేము ఎమ్మెల్యేలు రేపు జరగబోయే లోకల్ బాడీలో కూడా మీరు కాంగ్రెస్ ఓటేస్తే ఒక మ్యాండేట్ ఇచ్చినట్టు అయింది. మీరు ఏ పాశ్చాత్య దేశాలు అమెరికా కానీ ఆస్ట్రేలియా ఎక్కడన్నా చూడండి, ఒక మ్యాండేట్ ఇస్తారు. మ్యాండేట్ ఇచ్చినప్పుడే డెవలప్మెంట్ జరుగుద్ది. ఫ్రాక్చర్డ్ మ్యాండేట్ ఇవ్వకండి, కన్ఫ్యూజ్ కాకండి, డెవలప్మెంటే నినాదంగా ఓట్లేయండి. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూడా కాపాడాల్సిన అవసరం ఉంది. బీజేపీ అనే పార్టీ 400 సీట్లు అడుగుతుందంటే ఎందుకు అడుగుతుంది అనుకుంటారు మీరు? 400 సీట్లు ఇస్తే 2/3 మెజార్టీ వస్తే వాళ్ళు రాజ్యాంగాన్ని 137వ జయంతి మొన్ననే మనం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జయంతి చేసుకున్నాం. ఆయన రాజ్యాంగం రాసి అన్ని మతాల ప్రజలు అందరూ సెక్యులర్ భారతదేశంలో బతకాలన్న ఒక ఆలోచనతో రాజ్యాంగం రాసిర్రు. ఇవాళ అది తూడ్చిక పెట్టుకపోయే ప్రయత్నం బీజేపీ చేయాలన్న ఆలోచన ఉంది. నియంత పాలనను తీసుకొచ్చి అట్టడుగు వర్గాలను అణిచివేసే ప్రయత్నం చేస్తామన్న ఆలోచనలో బీజేపీ ఉంది. ఈరోజు మేమే సంపన్నులమని ప్రగల్భాలు పలికే మన విశ్వగురు నరేంద్ర మోడీ యావత్ భారత్ యావత్ ప్రపంచంలో 5వ స్థానంలో ఉన్నామని చెప్తారు. 5వ స్థానంలో ఉన్నామని చెప్పేదంతా అబద్ధము, ఇది కేవలం షోపుటపు. మీరు చూడండి, తలసరి ఆదాయం విషయానికి వస్తే 140వ స్థానంలో ఉన్నాం మనం. ఏది తలసరి ఆదాయం విషయానికి వస్తే ఈ తప్పుడు ప్రచారాలకు, ఈ సోషల్ మీడియా యూనివర్సిటీలకు యువత లొంగిపోవద్దు. ఇవాళ మనం మళ్ళీ రిఫరెండం మాదిరిగా అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి ఎప్పుడైతే గాంధీ గారు దండి మార్చ్ చేసి స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారో ఈరోజు మనం 13 మే నాడు ప్రతి ఒక్కరు భారతదేశ చరిత్రను, భారతదేశ రాజ్యాంగాన్ని, మన కాన్స్టిట్యూషన్ని కాపాడుకోవాల్సిన ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు రాజ్యాంగాన్ని మోదీ మారుస్తాడు అని చెప్పేసి మీరు అంటా ఉన్నారు కదా, ఆయన స్వయంగా చెప్పింది ఏంటంటే రాజ్యాంగాన్ని అంబేద్కర్ వచ్చినా కూడా మార్చలేడు అని చెప్పేసి చెప్పిండు ఆయన్ని.
వాళ్ళ సొంత ఎంపీలే సీనియర్ మోస్ట్ నాయకులు కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్స్ తీసుకొచ్చి కొన్ని మార్పులు చేర్పులు చేస్తామని చెప్పింది మేం కాదు.
రాజ్యాంగ సవరణ జరుగుతుండొచ్చు కానీ రాజ్యాంగమే మార్చేస్తారా అన్న?
రాజ్యాంగ సవరణకు 2/3 మెజార్టీ అవసరం ఉండదు. వాళ్ళకు 2/3 మెజార్టీ ఎందుకు కావాలనుకుంటున్నారంటే మేజర్ చేంజెస్ చేయాలంటే హౌస్లో రకరకాల పార్టీలు ఉంటే భేదాభిప్రాయాలు వస్తాయి. డెమోక్రసీ అనేది ఇంకోటి చెప్తా మీకు, ప్రజాస్వామ్య దేశం అది. అమెరికాలో ఏం కష్టాలు ఉన్నాయని 10 ఏళ్ళకు ఒకసారి ప్రభుత్వాలు మారుతాయి, ఏం కష్టాలు ఉన్నాయి? సంపన్నమైన దేశం అమెరికా, సంపన్నమైన దేశం ఇంగ్లాండు, సంపన్నమైన దేశం ఆస్ట్రేలియా. ఈ మూడు దేశాలల్లా అటు డెమోక్రట్స్, ఇటు రిపబ్లికన్స్, ఇటు లేబరు, ఇటు లిబరల్ ఎందుకు మారుతుర్రు? ప్రజాస్వామ్యంలో ఒకే ఒకరిని నియంత్రణ చెయ్యొద్దు ప్రజలు. అధికార మార్పిడి జరగాల్సిందే. అధికార మార్పిడి జరిగినప్పుడే ప్రజల ఓటుకు విలువ ఉంటుంది, లేకపోతే విలువలేని ఓటు అవుతుంది. అది నాయకులకు కూడా వీళ్ళ మీద మర్యాద తగ్గిపోద్ది. ఏంద్ర నాయన మనం తప్ప దిక్కు లేదేమనుకునే స్థాయికి రావద్దు వాళ్ళు. భయం అనేది పెట్టాలి, చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ పెట్టాలి, పని చేయించుకోవాలి. నాయకుల్ని గెలిపించుకోవడమే కాదు. ఇలా నరేంద్ర మోడీకి మూడోసారి 400 ఇస్తే ఏమైంది? ప్రజాస్వామ్యం చచ్చిపోతుంది. కాబట్టి ప్రజలు ఓట్లు వేసేటప్పుడు మనకంటే బాగా చదువుకున్న దేశాలు, మనకంటే ఆర్థికంగా బాగా డెవలప్ అయిన దేశాలు, మనకంటే ఎకనామీలో 100 రేట్లు పైన ఉన్న దేశాలలోనే ప్రభుత్వాలు మారుస్తుర్రు. బువ్వకు లేక కాదు, కష్టాలుండి కాదు, నష్టాలుండి కాదు, రోడ్లు లేక కాదు, బిల్డింగులు లేక కాదు. మనల్ని పరిపాలించే వాడికి మన మీద భయం ఉండాలి. భయం లేకపోతే భయం లేని పాలన ఉంటుంది. కాబట్టి 10 ఏళ్ళ అధికారం కంటే ఎక్కువ ఇయ్యనికే లేదు డెమోక్రసీలో. ప్రజలకు బాగా తెలుసు. మళ్ళీ నేను గుర్తుకు చేస్తున్నా అంతే.
రైట్. అంటే మళ్ళా ఇంకా 5 ఏళ్ళు కూడా సీఎం revanth reddy అని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అంటా ఉన్నారు కదా, ఉంటారా అన్న? కంటిన్యూస్గా ఉంటారా మీరు?
నాయకుడి దగ్గర ఒక ఫోకస్ ఉంటే, నాయకుడు మా దగ్గర కూడా ఎమ్మెల్యేలుగా గతంలో ఈ భేదాభిప్రాయాలు ఉండొచ్చు. ముఖ్యమంత్రి అయినాక మీరు అందరూ చూస్తారు, కుటుంబ సభ్యులు లెక్కుంటారు, స్వేచ్ఛ అనేది కనపడుతుంది. ఒకప్పుడు ముఖ్యమంత్రి అనేట ఆయన యాక్సెసే లేకుండే మంత్రులకు. ఇలా మంత్రులు అందరూ అన్నతమ్ములు లెక్క తిరుగుతున్నారు రోడ్ల మీద. ఏ పనున్నా కలిసిపోతుర్రు, ఏడ పోయినా కలిసి విమానం ఎక్కుతుర్రు, ఏడ దిగినా కలిసి విమానంలోనే ఉంటుర్రు. లేకపోతే సెక్రటేరియట్లో కూడా కలిసి పనిచేస్తుర్రు. రోజు 8 గంటలు 10 గంటలు గత 100 రోజుల నుంచి పనిచేస్తుర్రు. గతంలో సెక్రటేరియట్లో ఎమ్మెల్యే మంత్రుల్ని ఎప్పుడు చూడలే మనం, ఎప్పుడైనా చూసినావా? కలిసి ఒకటే రోజు ముఖ్యమంత్రి గారు 6వ ఫ్లోర్లో, మిగతా ఫ్లోర్లంతా మంత్రులు పనిచేస్తూ ప్రజలు గేట్లకు వెళ్ళి పోయి కాగితాలు ఇచ్చి వాళ్ళ సమస్యలు చెప్పుకునే పరిస్థితి గత 10 ఏళ్ళలో బీఆర్ఎస్ ప్రభుత్వం చూసినామా? చూసినామా అనేది మీరు చెప్పాలి, లేకపోతే ప్రజలు చెప్పాలి. రెండోది, కేసీఆర్ పాలన ఎక్కడి నుంచి అందించిందంటే ప్రజలకే తెలియదు. ఫామ్ హౌస్లోకి వెళ్ళి రూల్ చేసిండా, ప్రజాభవన్ ప్రగతి భవన్లోకి వెళ్ళి రూల్ చేసిండా అని. కాబట్టి డెఫినెట్గా revanth reddy గారు ఒక విజన్ ఉన్న నాయకుడు. కేసీఆర్ పాలనకు revanth reddy గారి పాలనకు ఆల్రెడీ 100 రోజులలో ప్రజలు తేడా చూసిర్రు. రానున్న 4.5 ఏండ్లు బ్రహ్మాండమైన పాలన అందిస్తాడు. ప్రజలు మర్చిపోరు ఆ పాలన.
రైట్ అన్న, మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టబోతా ఉన్నారు ఇప్పుడు భువనగిరి ఎంపీ ఎలక్షన్లలో?
నాలాంటి మంచి వ్యక్తికి అన్ని కోట్లు ఖర్చు కావు. ఎందుకంటే ప్రజలే, యువకులే చాలామంది తండోపతండాలకు వచ్చి పనిచేస్తారు.
ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టరా?
ఒక్క రూపాయి పెట్టకుండా ఎందుకైతే బండ్లనైతే పెట్రోల్ పోయాలి కదా పోనీకే.
మరి ఎట్లా మరి ఎన్ని కోట్లు అవుతాయి?
95 లక్షలు 95 లక్షల దాకా పెట్టవచ్చు. దాని లోపు ఎంత అయితే అంత పెడదాం.
అంతే పెడతారు, అంతకుమించి ఎక్కువ ఏం పెట్టరు.
మనం రాజ్యాంగాన్ని విరుద్ధంగా పోనీకి లేదు కదా.
అన్న క్యాష్ ఈక్వేషన్ ఏమన్నా దెబ్బకొట్టే అవకాశాలు ఉన్నాయా మరి మీకు?
కాస్ట్ ఈక్వేషన్ అనేది ఏం లేదు, నేను ముందే చెప్పిన మీకు. నేను అందరినీ కలుపుకొని పోయేటువంటి మనస్తత్వం.
మీరు కలుపుకొని పోతారు కానీ మిమ్మల్ని కలుపుకొని రావాలి కదా మీతోటి కూడా.
ఇప్పుడు కలుపుకొని రావాలంటే నీ స్క్రీన్ ముందే చూపిస్తా. ఇక్కడ మా Padmashali సోదరు ఉన్నాడు, ఇక్కడ మన గౌడ్ సాప్ ఉన్నాడు, ఇక్కడ గౌడ్ సాప్ ఉన్నాడు, ఇక్కడ మా యుగేందర్ దళితుడు, ఇక్కడ యాదవ్ జగన్ యాదవ్. మీరు నా ఎన్నుకున్న వాళ్ళని చూసిరు కదా మీరు. మేమందరం కూడా ఒక సామాజిక వర్గం అని కాదు, ఒక డెవలప్మెంట్ కోసం ఈ యువకులు నా సోదరులు, వీళ్ళంతా నా కుటుంబం ఇది. మేమందరం కలిసి పని చేసుకుంటాం.
కుటుంబం లెక్కనే పని చేసుకుంటారా?
రేపు వీళ్ళందరూ ఇంత నమ్మకంగా నాతోటి ఎందుకుర్రు? ఈరోజు వీళ్ళందరూ ఇంత నమ్మకంగా
ఇప్పుడు ఇంత నమ్మకంతో తిరుగుతూ ఉన్నారు కదా, మీరు రానున్న రోజుల్లో గెలిచిన తర్వాత వాళ్ళకి ఎటువంటి హామీలు ఇస్తున్నారు?
వాళ్ళనే అడగండి. గత 20 ఏళ్ళు 15 ఏళ్ళ నుంచి నాతోటి వీళ్ళంతా యువజన కాంగ్రెస్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిండు. మా యుగేందర్ మా తుంగతుర్తి నియోజకవర్గంలో క్రియాశీలకం ఒక అడ్వకేట్ ఉండి కూడా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తుండు. రేపు ఫ్యూచర్లో అటువంటి వాళ్లకు రేపు జిల్లా పరిషత్లోనో లేకపోతే కౌన్సిల్గానో లేక మన కార్పొరేషన్ చైర్మన్లో చేస్తాం మేము. ఎందుకంటే కష్టపడే వానికి అవకాశాలు ఇవ్వకపోతే నేను కూడా ఒకటి క్రాంతి, జీవితంలో ఒకసారి అవకాశం ఇస్తారు నీకు, నువ్వు పర్ఫామ్ చేయకపోతే ఈ వయసులో మనము ఏమంటారు, 5 ఏళ్లలో మనకు రాజకీయ భవిష్యత్తే ఖరాబ్ అవుతుంది. కమిట్మెంట్ అనేది లాంగ్ టర్మ్ ఉంటే ఇంకా మనం చాలా ఏళ్ళు రాజకీయాలలో ఉంటాం.
ఓకే,
ఎందుకంటే ఒకసారి ఏదో వండర్ఫుల్గా మనం గెలిచినంత మాత్రాన అది ఎండ్ కాదు. జీవితంలో ఎప్పుడైనా మనం రిటైర్ అయ్యే టైంకి మనం 10 మంది గుర్తుపట్టే విధంగా, 10 మంది గుర్తించుకునే విధంగా మనం కూడా ఒక సాటిస్ఫైడ్ అడ్మినిస్ట్రేషన్ చేసినాము. నమ్మిన వాళ్ళందరినీ కూడా మనం స్థాయికి తీసుకొచ్చినామన్న ఆశ వాళ్ళకి కల్పించినప్పుడే మనకు కూడా మనశ్శాంతి కలుగుద్ది, మనస్ఫూర్తిగా చేయగలుగుతాం ఈ పని.
రైట్. అన్న చామల కిరణ్ అన్నతోటి మీరు తిరుగుతూ ఉన్నారు కదా, మీకు న్యాయం జరుగుతుంది భవిష్యత్తులో అని చెప్పేసి మీకున్నదా?
ఉన్నదన్నా.
ఉన్నదా? యుగేంద్ర అన్న నువ్వు చెప్పు.
అన్న 100% మాకుందన్న. నా వ్యక్తిగత న్యాయం కంటే కాంగ్రెస్ పార్టీ గెలిస్తే, చామల కిరణ్ అన్న గెలిస్తే అక్కడ రాజ్యాంగం రక్షణ కాబడుతుంది. ఆ రాజ్యాంగ హక్కుల ఫలాలు మేమందరం అనుభవిస్తాం అనేది మాకు పూర్తి విశ్వాసం ఉందన్న.
అన్న మీరు చెప్పండి అన్న, అన్నతోటి తిరుగుతూ ఉన్నారు, అన్నకు పని చేస్తూ ఉన్నారు గౌడ సామాజిక వర్గం నుంచి. అన్న గెలిస్తే మీ వెంట ఉండి మిమ్మల్ని పైకి తీసుకొచ్చి పార్టీకి మంచి పరిపాలన అందించే అవకాశాలు ఉంటాయి అనుకుంటారా?
నేను గత 25 సంవత్సరాల సంది ఆయన ఫ్రెండ్షిప్లో ఇద్దరం ఉన్నాం. ఖచ్చితంగా అంటే కుల మతాలకు ఖచ్చితంగానే మేము ఫ్రెండ్షిప్ ఇది ఉన్నాం. మాకు ఇప్పటికీ కూడా ఇంతకుముందు భవిష్యత్తు మాకు తరంలో గుర్తుండేటట్టు నేను ఒక రంగారెడ్డి జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసిన అంటే ప్రతి ఒక్కరు అక్కడ అందరు రెడ్డిసే చేసారు. కానీ నా టైంకు మాత్రం నన్ను ఒక్కరినే ఆ kiran kumar reddy ఉన్నందుకే నేను జిల్లా ప్రెసిడెంట్ అయినా. ఇప్పుడు కూడా ఆయనను ఎందుకు నమ్మి పనిచేస్తున్నాము అంటే ఆయన మాకు ఏదైనా మార్గదర్శకంగా మాకు రేపు ఫ్యూచర్ మాకు లైఫ్ ఇస్తాడన్న ఉద్దేశంతో పనిచేస్తాం.
మీకు ఆ నమ్మకం ఉందా అంటారు?
ఆ నమ్మకం ఉంది కాబట్టి 25 ఏళ్ళ సంది ఫ్రెండ్షిప్లు ఉన్నాం.
రైట్ అన్న, ఓవరాల్గా చెప్పండి, ఇందాక అన్నాడు మెజార్టీ కాదు ఇంకేం కాదు, గెలుస్తాడా గెలవడా?
గెలిచామన్నా,
ఖచ్చితంగా భారీ మెజార్టీ తోటి గెలుస్తాడు,
గెలుస్తుండా గెలుస్తలేడా?
భారీ మెజార్టీతో గెలిచామన్నా,
గెలుస్తుండా గెలుస్తలేడా?
భారీ మెజార్టీ తోటి గెలుస్తాడు,
భారీ మెజార్టీతో గెలుస్తాం,
గెలుస్తుండా గెలుస్తలేడా?
భారీ మెజార్టీ తోటి గెలుస్తాడు.
భారీ మెజార్టీ.
సరే చూద్దాం, గెలిచినాక మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తా అన్న. Thank you.
Thank you, thank you Kranti.